హాయ్ అందరికీ. ఈవేళ మీతో శనివారం నూనె పట్టే ఆచారం వెనుక ఉన్న అర్థం గురించి చిన్నగా చెప్పాలనుకుంటున్నాను. మనకు తెలుసు కదా, శనిదేవుడు అంటే కర్మ ఫలితాల దేవుడు. మనం ఏం చేసినా దానికి ఫలితం ఇచ్చే బాధ్యత ఆయనదే. అందుకే శనిదోషం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శనివారం నాడు తలకు నూనె పట్టడం, శరీరానికి abhyangam చేయడం వంటివి చేయడం వల్ల శని ప్రభావం తక్కువ అవుతుందని నమ్మకం ఉంది. ఏ నూనె పెట్టాలంటే ఎక్కువగా నువ్వుల నూనె లేదా సరసప నూనె వాడుతారు. ఉదయం స్నానానికి ముందు తలకు నూనె పెట్టుకుంటే మంచిది. తలకు నూనె పెట్టి కొంత టైం ఆగి స్నానం చేసే శుభ్రతతో పాటు శని అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శనివారం నల్ల బట్టలు ధరించడం, శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నల్ల నువ్వులు దానం చేయడం వంటివి కూడా మంచిదే. మంత్రం కూడా ఉందండి. ఓం సం శనిశ్చరాయ నమః. ఇది 108 సార్లు జపిస్తే శని అనుగ్రహం లభిస్తుంది. మొత్తం చెప్పాలంటే శనివారం రోజు శనిదేవుని స్మరించి ఈ చిన్న ఆచారాలు చేస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, శుభం జరుగుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.